నమస్తే అండి, నేను rajak. ఒక వ్యక్తి నచ్చితే గనక జన అభిమానం ఏ విధంగా ఉంటుందో, ఇటీవల pawan kalyan గారు మండు టెండల్లో మధ్యాహ్నం 12, 1 గంట 2 టైంలో సభలు నిర్వహిస్తున్న టైంలో ఆ జన సందోహం చూస్తే అర్థమవుతుంది. గుడివాడ వేదికగా జరిగినటువంటి ఈ సభలో జన సందోహం చూసిన తర్వాత ఆశ్చర్యం కనుక మనం గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నానిని పక్కా అణిచివేసే విధంగా జనసేన పార్టీ వ్యూహం రచించింది. pawan kalyan సభ సాక్షిగా ఇది జరగబోతోంది. వచ్చే ఎన్నికల్లో గుడివాడ నుంచి కొడాలి నానిని ఓడించడమే లక్ష్యంగా ఈ రోజు జరిగినటువంటి సభ సాక్షిగా చెప్పొచ్చు మనం, పక్కా ఈసారి జగన్మోహన్ రెడ్డి ఓటమి స్పష్టంగా కనిపిస్తుందని, కొడాలి నాని ఓటమి స్పష్టంగా కనిపిస్తుంది. లక్షలాది మంది జనం తీవ్రమైన ఎండను సైతం లెక్క చేయకుండా pawan kalyan గారి కోసం రోడ్లెక్కుతున్నటువంటి విధి విధానం చూస్తుంటే మనందరికీ తెలుసు, ఒక పక్కేమో ఒకరు విఎఫ్ఎక్స్లు చేయించుకుంటా డైరెక్ట్ లైవ్ స్ట్రీమ్స్ ఇవ్వకుండా వీడియోలు పంపిస్తూ ఉంటే, స్ట్రీమింగ్ చేసుకుంటూ ఉంటే, విఎఫ్ఎక్స్లు యాడ్ చేసి ఫోటోలు పబ్లిష్ చేసుకుంటూ ఉంటే, ఇంకో పక్క మండు టెండల్లో అది విశాఖపట్నం కానివ్వండి, భీమిలి కానివ్వండి, రాజోలు కానివ్వండి, గుడివాడ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, అవనిగడ్డ కానివ్వండి, మచిలీపట్నం కానివ్వండి, మండు టెండల్లో pawan kalyan రోడ్డెక్కితే లక్షలాది మంది జనం అతని వెంట నడవడానికి ఈ రోజున సిద్ధంగా కనిపిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు ఇది? jagan ఓటమిని స్పష్టంగా చూపిస్తోంది pawan kalyan యొక్క పవర్. లక్షలాది మంది pawan kalyan గారి కోసం రోడ్లు ఎక్కుతున్న తీరు చూస్తుంటే అర్థమవుతోంది. మండు ఇటు ఎండను సైతం లెక్క చేయకుండా ఆయన కోసం రోడ్డుపై నిలబడి చూస్తుంటే, నినాదాలు ఇస్తుంటే అర్థమవుతోంది పవన్ ప్రభంజన స్టార్ట్ అయింది. గుడివాడ నుంచి కొడాలి నాని ఓటమి స్టార్ట్ అయింది. మచిలీపట్నం నుంచి పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు ఓటమి స్టార్ట్ అయింది. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ప్రక్షాళన జరగబోతోంది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం అంతా కూడా కూటమి వైపు చూపిస్తున్నటువంటి జన సందోహం ఏదైతే ఉందో ఇది ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పునర్నిర్మాణానికి స్పష్టంగా పునాది వేయబోతోంది. జన సందోహం ఎక్కడ చూసినా జన సందోహం, రాత్రని లేదు పగలని లేదు, pawan kalyan అడుగు పెట్టడం ఆలస్యం, జనం పులకించిపోతున్నారు. ప్రాంతం మొత్తం కూడా ఉప్పొంగిపోతున్నటువంటి పరిస్థితి.